ఎంఎన్పీస్ మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎంఎన్పీస్ మీ శరీరానికి ఇంధనం, మీ జీవితానికి ఇంధనం. ఎంఎన్పీస్ పోషణతో మీ పూర్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎంఎన్పీస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. సమతుల్య పోషణ ఎంఎన్పీస్ తో సాధ్యం. మీ కలలకి ఆజ్యం పోసే పోషకాహారం ఎంఎన్పీస్. ఎంఎన్పీస్ తో సాధ్యమవుతుంది. ఎంఎన్పీస్ తో మీ శక్తిని పెంచుకోండి. న్యూట్రిషన్ ఎక్సలెన్స్ తో మీ జీవితాన్ని మార్చుకోండి.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. ఈరోజు మనం కిడ్నీ డిసీజెస్ అండ్ న్యూట్రిషన్ మీద గౌతమ్ కుమార్ గారితో డిస్కస్ చేద్దాం. కిడ్నీ యాక్చువల్గా కొన్ని పోషకాహార లోపం వల్ల కూడా కిడ్నీస్ సక్రమంగా పనిచెయ్యవు అన్న విషయాన్ని వెలుగులోకి వచ్చింది. ఎటువంటి పోషకాలు లేకపోవటం వల్ల ఈ కిడ్నీ సమస్యలు వస్తాయి అన్న విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి గౌతమ్ కుమార్.
నమస్తే.
సో యాక్చువల్గా ఈ ప్రజెంట్ సినారీలో చూస్తుంటే ఈ కిడ్నీ అనేటటువంటిది ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎక్కువ అవుతున్నాయి. అంటే ఒక అవగాహన లేకుండా ఈ యొక్క మెడిసిన్స్ని, కెమికల్స్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల కానీ, లేకపోతే వాళ్ళు తినేటటువంటి ఆహారం పెస్టిసైడ్స్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల కానీ, లేదు వాళ్ళకున్నటువంటి ఈ బీపీ షుగర్ మెడిసిన్స్ని కంటిన్యూస్గా వాడటం వల్ల కానీ ఈ యొక్క కిడ్నీ మీద ఎఫెక్ట్ అనేటువంటిది పడుతూ ఉంటుంది. అంటే ఈ యొక్క కొన్ని స్టాటిస్టిక్స్ని బట్టి చూస్తే, సో నెక్స్ట్ మనం ఇప్పుడు ఈ రోజున డయాబెటిక్లో ఏదైతే ప్రపంచవ్యాప్తంగా మనం మొదటి స్థానంలో ఉన్నామో, ఈ బ్లడ్ ప్రెషర్లో మూడో స్థానంలో ఉన్నామో, ఈ రాబోయే కాలంలో మనం కిడ్నీలో కూడా మొదటి స్థానంలో ఉంటామనేటువంటిది ఒక అంచనా. సో అంటే ఈ కిడ్నీ సమస్యలకి ఉన్నటువంటి, అంటే కిడ్నీ సమస్యలు రాకుండా ఉండడానికి ఎటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే మంచిది, ఎటువంటి న్యూట్రిషనల్ వల్ల ఈ యొక్క కిడ్నీ అనేటువంటిది మాల్ ఫంక్షన్ జరగటానికి ఆస్కారం ఉంది. ఒకవేళ ఎవరైనా సహజంగా అప్పుడప్పుడు క్రియాటిన్ లెవెల్స్ అనేటువంటివి చెక్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి కనుక లిమిట్స్ అబ్నార్మల్గా ఉండగానే కంగారు పడిపోతూ ఉంటారు. సో అటువంటి వారికి మెడిసిన్ తీసుకోకుండా క్రియాటిన్ లెవెల్స్ని న్యూట్రిషన్ ద్వారా ఎట్లా తగ్గించుకోవచ్చు?
రైట్. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి ఇది, ఈ టాపిక్. ఎందుకంటే చాలామంది డయాబెటిక్ పీపుల్ మన భారతదేశంలో ఈ మధ్యన హబ్ అయిపోయింది, డయాబెటిక్ హబ్ అయింది కాబట్టి. ఇంతకుముందు చైనా ఉండేది, ఇప్పుడు పాపులేషన్లోనూ ఫస్టే, డయాబెటీస్లోనూ ఫస్టే.
ఇప్పుడు మనం ఫస్ట్ ప్లేస్కి వచ్చేసాం.
సో వన్ ఆఫ్ the కాంప్లికేషన్స్లో ఈ కిడ్నీ ఇష్యూ అనేది చాలా తరచుగా చూస్తుంటాం. సో ఎక్కువగా చూస్తున్నవి డయాలసిస్లో, అలా కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్లో. సో కిడ్నీ ఫెయిల్యూర్ ఎప్పుడైతే అవుతుందో దాని అర్థం ఏంటంటే కిడ్నీస్ ప్రాపర్గా బాడీలో ఫిల్టరేషన్ మెకానిజం అనేది కోల్పోతుంది. సో ఏ మినరల్ అన్నది మన బాడీలో లోపించడం వల్ల, మన లేకపోతే సరిగ్గా ఎక్కువ అయినా తక్కువ అయినా లోపించడం అంటే ఎక్కువగా చెప్పుకునేది సోడియం అండి.
తక్కువైన
సో సోడియం అంటే బ్లడ్ ప్రెషర్. సో ఎప్పుడైతే మనకు ఉప్పు గుర్తొస్తుందో బ్లడ్ ప్రెషర్ గుర్తొస్తుంది. సో బ్లడ్ ప్రెషర్, ఉప్పు రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్తుంటాయి. సో ఎక్కువైనా ప్రాబ్లమే, అలాగైనా బాగా తక్కువైనా ప్రాబ్లమే. ఎందుకంటే సెల్ టు సెల్ మధ్యలో ఆ బ్యాలెన్స్ని మెయింటైన్ చేసేది ఈ సోడియం అండ్ electrolytes అంటాం మనం, sodium, potassium and chloride.
sodium electrolytes
So ఇవి లోపించడం వల్ల కూడా, సో ఎప్పుడైతే ఐపీ పేషెంట్స్ అంటే అడ్మిట్ చేస్తారో ఈ కిడ్నీ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్కి ఎలక్ట్రోలైట్స్ ఎలా ఉన్నాయని చూస్తారు. At the same point of time creatinine levels ఎలా ఉన్నాయని చూస్తారు, అలాగే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయని చూస్తారు. సో ఇవన్నీ కిడ్నీ పాడైతే కనుక వచ్చే ఇష్యూస్లో ఈ లెవెల్స్లో డెఫిషియన్సీస్ కానీ లేకపోతే డిస్క్రిపెన్సీస్ కానీ రావటం అనేది చూస్తాం అనమాట.
difference.
సో కాబట్టి ఈ కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఫస్ట్ జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటి అంటే బ్లడ్ ప్రెషర్ రాకుండా చూసుకోవడం. At the same point of time alcohol consumption కూడా ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల కూడా ఈ కిడ్నీస్ ఎఫెక్ట్ అనేది అవ్వదు. So
Alcohol not only for the liver, even kidneys కూడా ఎఫెక్ట్ అవుతాయి,
కిడ్నీస్ కూడా డెఫినెట్గా, ఎందుకంటే మరి కిడ్నీస్ మరి ఏం చేస్తాయి? ఫిల్టర్ చేస్తాయి. లివర్ ఏం చేస్తుంది? డీటాక్సిఫై చేస్తుంది.
డీటాక్సిఫై.
సో కిడ్నీస్ మరి ఫిల్టర్ చేస్తుంది కదా, ఫిల్టర్ చేస్తున్నప్పుడు మరి ఆల్కహాల్ ఇంటేక్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అయితే అందరికీ అవుతుందా అంటే అందరికీ అవుతుందని అని చెప్పలేము, బట్ 50% రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది. సో రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉండటం వలన ఏ టైంలో అయినా ఎలాంటి ఇష్యూ అయినా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే certain medications, BP medications long term use చేయడం వల్ల కానీ, diabetic medications long term use చేయడం వల్ల కానీ, ఏదైనా ఒక సర్టెన్ మెడికేషన్ లాంగ్ టర్మ్లో డెఫినెట్గా Chemical, so ఆ కెమికల్స్ మన బాడీ మీద ఎఫెక్ట్ అనేది కిడ్నీస్ మీద చూపిస్తుంది.
It's like nothing but chemical.
అయితే
ఎందుకంటే అక్కడ ఫిల్టరేషన్ అయ్యి దాన్ని మొత్తం రిమూవ్ చేసి బయటికి పంపించాలి కాబట్టి.
సో ప్రెషర్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కిడ్నీస్ మీద. సో కిడ్నీ ఎలాంటిదంటే ప్రెషర్ పెరిగితే హార్ట్కి పంపిస్తుంటుంది. సో కిడ్నీ మీద ప్రెషర్ ఉంటే హార్ట్కి పంపిస్తే హార్ట్లో ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. సో బీపీ ఎక్కువై హార్ట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే హార్ట్కి ఎక్కువ ప్రెషర్ పెరిగితే కిడ్నీస్కి పంపిస్తుంటుంది. సో ఈ రెండు కొట్టుకునే ఈ రెండింటి మధ్యలో జరిగే యుద్ధంలో ఆ రెండింటికి దెబ్బలు తగులుతుంటాయి. సో అప్పుడే ఇష్యూస్ అనేవి వస్తుంటాయి. ఇప్పుడు చూస్తుంటే కనుక పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజెస్ అని అంటాం.
అవును,
అలాగే చాలామందికి ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్, లూపస్ అంటాం అనమాట. అలా ఉన్న వాళ్ళకు కూడా కిడ్నీస్ ఎఫెక్ట్ అయిపోయి, ఏం హ్యాబిట్స్ లేకపోయినా కానీ ఎఫెక్ట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఆటోఇమ్యూన్ డిసీజ్ వల్ల తన బాడీ తన్నే హార్మ్ చేస్తుంది, దాన్ని ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటాం. సో అలాంటి ఇష్యూస్లో చూసాం. అలాగే డయాలసిస్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్లో kidney stones.
ఈ కిడ్నీ స్టోన్స్ కూడా,
So kidney stones ఎందుకు రావచ్చు అంటే కనుక, ఒకటి మెయిన్గా బాడీకి సరైన హైడ్రేషన్ లెవెల్స్ లేకపోతే కనుక కిడ్నీ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి. అలాగే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్, అందుకే అంటాం మేము సప్లిమెంట్స్ కూడా ఒకసారి టెస్ట్ చేసి వాడాలి, ఎంత వాడాలనేది తెలుసుకోవాలి.
అంటే బాడీ రిక్వైర్మెంట్కి ఆర్డిఏ వాల్యూ అంటున్నాం కాబట్టి,
చాలామంది రిక్వైర్మెంట్కి ఆర్డిఏ వాల్యూ అంటున్నాం కాబట్టి, ఎందుకంటే ఆ ఆర్డిఏ అన్నదే ఎందుకు చేశారంటే కనుక ఇలాంటి ఇష్యూస్ రాకుండా. ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్ D3 గురించి మాట్లాడుకున్నాం. సో విటమిన్ D3 ఎవరైతే ఎక్సెస్ అయిపోతుందో వాళ్ళలో కూడా ఈ కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఉండాల్సిన దానికన్నా అధికంగా ఉంటాయి కనుక. సో అందుకనే విటమిన్ D3 ఎప్పుడు కూడా మేము చెక్ చేసి ఆ లెవెల్స్ దాన్ని బట్టి ఇస్తాం. ఎక్సెస్ అయితే కనుక ఆపేస్తాం,
ఎందుకంటే ఇది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్ కాబట్టి ఈ యొక్క నిక్షేపాలన్నీ కూడా ఫ్యాట్లో ఉంటాయి.
వైటమిన్ కాబట్టి
ఎక్సెస్ అయితే కనుక అది కిడ్నీకి ప్రాబ్లం వస్తుంది.
ఫ్యాట్లో ఉంటాయి, ఎక్సెస్ అయితే కిడ్నీ ప్రాబ్లం అవుతుంది. మరి కిడ్నీ ఫిల్టరేషన్లో అయిపోతాయి కదా. చాలామందికి యూరినేషన్లో చిన్న చిన్న స్టోన్స్ అప్పుడప్పుడు వచ్చేస్తుంటాయి కానీ, బట్ పాయింట్ ఏంటంటే అవి కూడా తెచ్చుకోవడం ఎందుకు?
ఓకే,
ఇంక పెద్దవాళ్ళు 4 రాళ్ళు వెనక్కి వేసుకోమన్నారు కానీ కిడ్నీలో వేసుకోమని లేదు.
కిడ్నీలో వేసుకోవాలి, లేదు
సో ఆ కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండాలి అంటే కనుక చూడాల్సింది ఏంటంటే బాడీ హైడ్రేషన్ లెవెల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా. అలా అని చెప్పి కిడ్నీస్ని కూడా ఓవర్ బర్డెన్ చేయకూడదు. చాలామంది, కొంతమంది నా దగ్గరికి వచ్చిన పేషెంట్స్ చెప్తుంటారు, సార్ నేను ఒక 7 to 8 litres ఈజీగా తాగేస్తానండి డైలీ. 7 to 8 litres is like too much heavy on kidneys. Kidney మీద ఎలాంటి ప్రెషర్ పడుతుందంటే అలాంటి ప్రెషర్ పడుతుంది. ఎందుకంటే ఎవరు ప్రశాంతంగా కూర్చుని వాటర్ ఎవరు తాగరు, టక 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 అని తాగుతారు. సో తాగాలి, దప్పిక వచ్చేస్తుంటుంది.
ఏదో తాగాలి కాబట్టి వచ్చేస్తుంది.
అండ్ తాగేస్తారు కాబట్టి కంప్లీట్గా పొట్ట మీద ఎఫెక్ట్ ప్రెషర్ చూపించడం వల్ల పొట్ట ఏం చేస్తుంది, కిడ్నీస్ మీద తోసేస్తుంది. సో అది కూడా కిడ్నీస్ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశాలు ఉంటాయి.
అంటే వాటర్ రికమెండెడ్ దాన్ని బట్టి చూస్తే మినిమమ్ 2 to 3 litres
Basically is 2.5 అంటాం యావరేజ్గా. రిక్వైర్మెంట్స్ బట్టి ఇంకొక హాఫ్ లీటర్ 1 లీటర్ పెరుగుతుంటుంది. బట్ అంతకు మించి అయితే అవసరం ఉండదని నాకు అనిపిస్తుంది. యా,
అదే, ఎందుకంటే ఒకవేళ రియల్గా బాడీ రిక్వైర్మెంట్ ఉంటే అడుగుతుంది, బట్ 2.5 లీటర్స్ అనేటటువంటిది మినిమం.
అవును, మినిమం ఎస్
అంటే ఈ రోజుల్లో వాస్తవంగా కనుక మనం 100 మందిని ఈరోజు మనం కనుక పిలిచి మాట్లాడితే దాంట్లో 85% పీపుల్ ఈవెన్ హాఫ్ లీటర్ కూడా తాగరు,
చూస్తే అవును, అసలు గుర్తుండదు తాగాలని.
తాగాలని కూడా గుర్తుండదు.
ఏదో దాహం వేసినప్పుడు వాటర్ కూడా తాగట్లేదు, కూల్ డ్రింకులు తాగడము, జ్యూసులు తాగేయడము ఏదో చేసేస్తున్నారు.
భోజనం తినేటప్పుడు.
కాబట్టి ఇంకా కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోయి అది కూడా డయాబెటీస్కి దారితీస్తుంది తెలియకుండా.
ఓకే, సో అట్లాంటప్పుడు ఇప్పుడు కిడ్నీస్కి మీరు ఒక వేలో చెప్పారు, అంటే వాటరు కొంతమంది ఈవెన్ న్యాచురల్ థెరపీ పీపుల్ కానివ్వండి, కొంతమంది చెప్తూ ఉంటారు ఎక్కువ వాటర్ తాగండి, లేకపోతే పొద్దున్నే తాగండి, ఇలా తాగండి, అలా తాగండి.
ఎక్సెస్గా.
ఈ ఎక్సెస్ వాటర్ తాగటం వల్ల కూడా కిడ్నీ మీద లోడ్ పడుతుంది.
అవును,
ఒకవేళ తక్కువ వాటర్ తాగటం వల్ల
తక్కువ వాటర్ తాగడం కూడా లోడే కదా, బాడీలో వాటర్ రిటెన్షన్ ఎక్కువైపోతుంది. అంటే ఉన్న వాటర్ బయటికి రాక
అంటే కిడ్నీ మీద ఏ విధమైన ఎఫెక్ట్ పడుతుంది అంటే ఈ ఇంప్యూరిటీస్ ఏదైతే కనుక ఈ బయటికి వెళ్ళాం ప్యూరిఫికేషన్లో
బయటికి వెళ్ళవు, సో కిడ్నీలో ఉండిపోతాయి. మనం కిడ్నీ భాగం చూస్తే కనుక దానికి నెఫ్రాన్స్ అనేది ఉంటుంది. నెఫ్రాన్స్ అనేది ఒక ఫిల్టర్ లాంటివి అనమాట. సో ఈ నెఫ్రాన్స్ మధ్యలో ఇరుక్కుపోయి ఉండిపోతాయి, పుష్ చేయాలి.
వాటర్ వెళ్ళాలి, దాన్ని పుష్ చేయాలి.
సో మన ఇంట్లో ఎలా పైప్తో ఎలా ఇల్లు కడుక్కుంటామో అలాగే కిడ్నీ కూడా లోపల ఉన్న ఇంప్యూరిటీస్ని కడుగుతూ ఉంటుంది.
ఈవెన్ సఫిషియంట్ వాటర్ తాగపోవటం వల్ల కూడా కిడ్నీ డిసీజెస్ వస్తాయి,
సో డిసీజెస్ వస్తాయి. Yes, especially kidney stones.
Kidney stones, సెడిమెంట్స్ లైక్ ఇలాంటి.
Kidney stones రావడం వల్ల బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంటుంది, కల్తీ ఎంత పెయిన్ వస్తుందంటే కల్తీ పడిపోయేంత పెయిన్ వచ్చేస్తుంది. సో అది పెద్ద పెద్ద సైజులో ఉన్న స్టోన్ అయితే కనుక ఆ కిడ్నీ మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు, ఇన్ఫెక్షన్ అయ్యి ఆ కిడ్నీ కంప్లీట్గా డిఫెక్ట్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు విటమిన్ D3 అంటే అధిక మోతాదులో ఉంటే ప్రమాదం అని చెప్పారు, బట్ తగినంత మోతాదులో లేకపోవటం వల్ల కూడా కిడ్నీ మాల్ ఫంక్షనింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఎస్, కిడ్నీ కూడా మాల్ ఫంక్షన్ చేస్తుంది.
ఇంకా ఏ మినరల్స్ ఏది ఎఫెక్టివ్గా ఉంటుంది అంటారు?
అంటే కిడ్నీ ఫంక్షనింగ్ పైన జనరల్గా ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే కనుక కాల్షియం అండ్ మెగ్నీషియం ఇవి చాలా ఇంపార్టెంట్.
Functioning
ఇవి కిడ్నీ ఫంక్షన్స్కి చాలా ఉపయోగపడుతుంటాయి. అండ్ అలాగే మన బాడీలో ఉండే కాపర్ కానీ అలాగే ఐరన్ ఇవి చాలా important vitamins and minerals.
iron,
Yeah,
so for kidney proper functioning.
for kidney proper ఫంక్షనింగ్కి.
అంటే ఒకవేళ ఈ క్రియాటిన్ లెవెల్ ఎక్కువ ఉంది అని అనుకుందాం, ఎప్పుడన్నా కామన్గా ఏదైనా హెల్త్ చిన్న ఫీవర్ కానీ ఏదన్నా వచ్చినప్పుడు డాక్టర్స్ సహజంగా సిబిపి చెక్ చేస్తూ ఉంటారు.
అవును అవును అవును
అటువంటప్పుడు ఈ క్రియాటిన్ లెవెల్స్ అనేటువంటిది కొంచెం 1 ±1 ఇంక్రీజ్ అయితే కూడా వీళ్ళు కంగారు పడుతూ ఉంటారు.
అవును.
అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటి?
బేసిక్గా ఇప్పుడు క్రియాటినిన్ లెవెల్స్ 1.1 లోపల ఉండాలి, 0.5 to 1.1. కొంతమంది 0.6 to 1.1, కొంతమంది 1.2 కూడా అంటారు. బట్ ఎప్పుడైతే 3 అంటే 6, 7 దాటేస్తుందో మోస్ట్లీ కిడ్నీ ఫెయిల్యూర్కి దారితీస్తుందని అర్థం అది. అయితే ఈ లోపల 1.5, 1.2, 1.8, 2, 2.1, 2.2 ఇలా ఉన్న వాళ్ళకైతే నేను అడ్వైజ్ చేసే న్యాచురల్ రెమెడీ ఏంటి అంటే, మన అందరి ఇంట్లో లేకపోతే దొరికే ప్రతిరోజు లేకపోతే పెంచుకుంటే ఇంట్లో పెరిగేది కొత్తిమీర.
2 ఓకే, కొత్తిమీర.
అవును, ఈ కొత్తిమీరని మనము బాగా ఒక కట్ట తీసుకొని వాటిని కట్ చేసుకుని రూట్స్ దగ్గర మొత్తం కాడలతో సహా వాటర్లో బాగా బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకొని ఒక చిటికెడు రాక్ సాల్ట్ వేసుకుని దాన్ని మరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకుని ఒక రోజంతా ఆ 1 లీటర్ వాటర్ కనుక తాగగలిగితే క్రియాటినిన్ లెవెల్స్ అనేవి చాలా తొందరగా కిందకు వస్తాయి.
ఒక అట్లీస్ట్ ఒక 1 మంత్ అన్న చేయగలిగితే వీక్లో 3 టైమ్స్ చేస్తే చాలు.
ఓకే, వీక్లో 3 టైమ్స్ చేసుకో.
ఎస్. సో ఇలా ఒక 2-3 మంత్స్లో మనకు క్రియాటినిన్ లెవెల్స్ డిఫరెన్స్ ఖచ్చితంగా కనబడుతుంది.
Okay okay.
yeah,
So మా కార్యక్రమాన్ని మీరు 100% ఫుల్ఫిల్ చేశారు. ఎందుకనంటే మేము సహజ సిద్ధమైనటువంటి రెమెడీసు, సైంటిఫికల్ రెమెడీసు ఇస్తూ ఉంటాం.
right, okay, రైట్.
సో అట్లాంటి దానికి ఈ యొక్క క్రియాటిన్ లెవెల్స్ని చూసి ఈవెన్ 1.5, 1.6 కంటే అబోవ్, ఈవెన్ వాళ్ళకి 1.82 వచ్చితే కూడా కంగారు పడిపోయి క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోయింది, నాకేదో కిడ్నీకి ఏదో ప్రాబ్లం అయిపోయింది అని చెప్పి డాక్టర్ చుట్టూరు తిరుగుతూ ఉంటారు. సో చక్కగా న్యాచురల్ రెమెడీ ఇప్పుడు చెప్పినట్టుగా గౌతమ్ కుమార్ గారు చెప్పినట్టుగా చక్కగా మీరు కనుక దీన్ని ఫాలో అయితే కనుక ఈ కిడ్నీ సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. అట్లాగే మనకు కావలసినటువంటి ఆ నీరు తగిన మోతాదులో మాత్రమే తాగండి. ఆ నీరు కూడా దాంట్లో ఉన్నటువంటి పోషకాలు ఉన్నాయా లేవో, న్యూట్రియంట్స్ ఉన్నాయా లేవో చెక్ చేసుకుని తాగితే కనుక ఈ కిడ్నీ సమస్యల నుంచి దూరంగా ఉండగలుగుతారు. Thank you so much. Me doctor Kishore Kumar from Prime9 Health.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.